సౌత్ ఆఫ్రికాతో రెండు అనధికార టెస్టులకు ఎంపిక చేసిన భారత ఏ జట్టులో team India star batter Sarfaraz Khan కు చోటు దక్కలేదు. ఇప్పటికే భారత్ తరఫున అంతర్జాతీయ క్రికెట్లోకి అరంగేట్రం చేసిన సర్ఫరాజ్ ఖాన్ రోహిత్ శర్మ సారథ్యంలో అద్భుత ప్రదర్శన కనబరిచాడు. దేశవాళీ క్రికెట్లో టన్నుల కొద్దీ పరుగులు చేసిన ఈ ముంబై క్రికెటర్ అదే జోరును అంతర్జాతీయ క్రికెట్లోనూ కనబరిచాడు. తన సెలక్షన్ కు ఫిట్నెస్ అడ్డొస్తుందని భావించి కఠినమైన డైట్, వ్యాయామంతో 17 కిలోల బరువు తగ్గాడు. ఇంగ్లాండ్తో 5 టెస్టుల సిరీస్కు ముందు ఇంగ్లాండ్ లయన్స్ తో జరిగిన అనధికార టెస్టులో భారత్ ఏ తరపున 91 పరుగులతో రాణించాడు. అయినా ఈ సిరీస్ కు సర్ఫరాజ్ ఖాన్ ను పట్టించుకోలేదు. ఓవర్సీస్ కాంబినేషన్ లో భాగంగా సర్ఫరాజ్ ఖాన్ కు అవకాశం దక్కలేదని అంతా భావించారు. ఆ తర్వాత గాయం కారణంగా వెస్టిండీస్ తో సొంతగడ్డపై జరిగిన 2 టెస్టుల సిరీస్ కు దూరమైన పూర్తిగా కోలుకోని రంజీ ట్రోఫీ 2025-26 సీజన్లో ముంబై తరపున బరిలోకి దిగాడు. జమ్మూ కాశ్మీర్తో జరిగిన మ్యాచ్లో 42, 32 పరుగులు చేశాడు. అలాంటి సర్ఫరాజ్ ఖాన్ ను భారత్ ఏ జట్టుకు ఎంపిక చేయకపోవడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తోంది. సర్ఫరాజ్ ఖాన్ ను ఎందుకు ఎంపిక చేయలేదని సెలెక్టర్లను నెటిజన్లు నిలదీస్తున్నారు. మొన్నటి వరకు అతని ఫిట్నెస్ సాగ్గా చూపించారని, ఇప్పుడేం చెబుతారని ప్రశ్నిస్తున్నారు. 17 కిలోలు తగ్గినా పట్టించుకోరా అంటూ అసహనం వ్యక్తం చేస్తున్నారు. నవంబర్లో సొంతగడ్డపై సౌత్ ఆఫ్రికాతో టీమిండియా 2 టెస్టుల సిరీస్ ఆడనుంది. ఈ సిరీస్ కు సన్నాహకంగా సౌత్ ఆఫ్రికా ఏ జట్టుతో భారత్ 2 అనధికారిక టెస్టులు ఆడనుంది. ఈ సిరీస్ ఆడే భారత్ ఏ జట్టుకు రిషబ్ పంత్ కెప్టెన్ గా, సాయి సుదర్శన్ వైస్ కెప్టెన్ గా ఎంపికయ్యారు. భారత్ అండర్-19 కెప్టెన్ ఆయుష్ మాత్రేతో పాటు నారాయణ్ జగదీశన్, రజత్ పటిదార్, అన్షుల్ కంబోజ్, యష్ ఠాకూర్, ఆయుష్ బదోని, శరణ్ జైన్ తొలి అనధికారిక టెస్టుకు ఎంపికవగా కేఎల్ రాహుల్, ధ్రువ్ జురెల్, రుతురాజ్ గైక్వాడ్, ఖలీల్ అహ్మద్, అభిమన్యు ఈశ్వరన్, గుర్నూర్ బ్రార్, ప్రసిద్ధ్ కృష్ణ, ఆకాష్ దీప్, మహ్మద్ సిరాజ్ రెండో అనధికార టెస్ట్ ఆడనున్నారు.